మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ వారి స్ట్రీట్ లో వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో చివరి షాప్ ఉందండి. మీరు ఒకళ్ళు రాగలండి, స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో పట్టు చీరలో ఫ్యాన్సీ ఉప్పాడ కొత్తగా వచ్చింది, వచ్చింది. సో ఫస్ట్ వీడియో మీకు షేర్ చేయాలంటే ఒక ఐటమ్ చూపిస్తాను.
ఓకే,
ఇది వచ్చి మీనా బుట్ట వచ్చింది మేడం.
ఓకే. ఉప్పాడ పట్టు శారీలో మీనా బుట్టి.
ఎస్ మేడం, ఫ్యాన్సీ ఉప్పాడ పట్టు లేటెస్ట్ ఐటమ్ వచ్చింది మేడం.
సూపర్. అవును, ఈ పెద్దవాళ్ళకైతే అసలు సూపర్ అండి శారీస్.
ఏ ఏజ్ గ్రూప్ దీనిలో బ్లౌజ్ చేస్తే ఇంకా చక్కగా ఉంది.
అవును,
బ్లౌజ్ వర్క్ కూడా చక్కగా చేయించుకోవచ్చండి. అసలు గట్టిగా ఆగే క్లాత్ అండి. అసలు దీనిలో పిగిలిపోవడం అలాంటి
అసలు ఎంత పడుతుందండి?
యాక్చువల్లీ ఇవన్నీ పంతొమ్మిది వందల రెండు వేలు పై రేంజ్ ఐటమ్స్ అన్న వచ్చే అమ్మేది. బట్ ఇప్పుడు వచ్చినాయండి ఐటమ్స్ అండి. ఫార్టీ ఫిఫ్టీ శారీస్ వచ్చినాయి. మనీ ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, తీసుకుంటే కేవలం వెయ్యి యాభైకి ఇస్తున్నాం madam.
Thousand fifty.
Thousand designs, models, colours అన్ని మారుతాయండి. ఒక్క రెండు మూడు చీరలు మాత్రం నేను ఖచ్చితంగా ఓపెన్ చేసి చూపిస్తే మీకు డిజైన్స్ వారిగా కూడా అర్థం అవుద్ది. సో ఒక్క మూడు డిజైన్స్ ఓపెన్ చేసి చూపిస్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు. ఇప్పుడు మనం చూసేది ఇది ఒక డిజైన్ అండి,
ఓకే, ఫస్ట్ డిజైన్, ఇది సెకండ్.
సెకండ్ డిజైన్.
ఓకే,
అంటే దగ్గర దగ్గరే ఉంటాయి, బట్ అన్నింటిలో కలర్స్ వస్తాయి. చూడండి, సెకండ్
పళ్ళు, ఇక దాని పక్కనే బ్లౌజ్ ఇచ్చారండి ఈ శారీది. నిర్మలా సిల్క్స్ విజయవాడ అండి. ఇది సెకండ్ డిజైన్ వచ్చేసి అనమాట, ఉప్పాడ పట్టులోనే బాగుంది. సూపర్ అండి కలర్ కూడా.
ఇంకో డిజైన్ కూడా చూపిస్తాం మనం. టోటల్ త్రీ డిజైన్స్ అన్నమాట. ఇచ్చి థర్డ్ డిజైన్ అండి. చూడండి ఎంత బాగుంటుంది. ఓపెన్ చేస్తుంటే మీకు కలర్ వేరియేషన్, క్వాలిటీ ఇది నెక్స్ట్ ఇంకో డిజైన్ వస్తుంది మేడం, ఫోర్త్ డిజైన్. ఇది ఫోర్త్ డిజైన్.
మంచి రాయల్ బ్లూ కి రెడ్ కలర్.
సో మీకు ప్రతి కలర్ లో వేరియేషన్స్ ఏంటో కలర్ మనం ఇప్పుడైతే ఫోర్ డిజైన్స్ చూపెట్టాం మేడం. ఇప్పుడు వీటిలో కలర్స్ కూడా చూద్దాం మేడం. ఇప్పుడు మీరు ప్రతి డిజైన్ the quality, బుట్ట అన్ని తెలుసుకున్నారని ఇప్పుడు నేను కలర్ వేరియేషన్ చూడడంలో మీకు ఈజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు వేరియేషన్ చూపిస్తాను.
ఏదైనా వెయ్యి యాభై అండి.
వెయ్యి యాభై ఇలా టెన్ శారీస్ క్వాంటిటీగా తీసుకున్నాను, స్పెషల్ రేట్స్ వస్తాయి అనమాట.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే మాత్రం రండి, కొరియర్ కూడా చేస్తారండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. నిర్మలా సిల్క్స్ విజయవాడ. మంచి మంచి కలెక్షన్ ఉంటుందండి ఈ షాప్ లో. ఇదైతే అసలు బాగుంది, గోల్డ్ కలర్.
కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ వస్తాయి మీకు. వైన్ కలర్ కొత్త డిజైన్ ఏ డిజైన్ కావాలంటే నేను క్లియర్ గా క్రిస్టల్ క్లియర్ గా చూపిస్తాను అండి. సో చాలా ఈజీగా మనం ఐడెంటిఫై చేయొచ్చు ఏ డిజైన్ నాకు కావాలి, ఏ కలర్ కావాలి. సో ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట. మీ బుట్ట ఎంత బాగుంది అసలు, అసలు క్లాస్ బుట్టాస్ అండి ఇవన్నీ.
ఏదైనా థౌజండ్.
చూడండి ఎంత క్లాస్ ఉంది అసలు. పళ్ళు కానీ శారీ కానీ చాలా క్లాసిక్,
సూపర్ అండి.
చాలా బాగుంటుంది. వైన్ కలర్
మంచి మంచి షేడ్స్ అండి. థౌజండ్ ఫిఫ్టీ ప్రైస్.
టోటల్ గా కొత్త స్టాక్ అండి. కంప్లీట్ గా ఇప్పుడు ఈ మ్యారేజ్ సీజన్ కి ఫుల్ డిమాండ్ అయితే రంజాన్ మ్యారేజ్ స్టార్ట్ అయినాయి. ఆరెంజ్ కలర్ బాగుంది. కలంకారీ శారీ వచ్చి బార్డర్ కలంకారీ ప్లెయిన్ శారీ, మంచి జర్మన్ షిఫాన్ అనేది క్వాలిటీ వచ్చిందండి. దాని మీద బ్లౌజ్ అనేది డిజైనర్ కాన్సెప్ట్,
ఓకే,
టోటల్ గా designer concept. Six beautiful colours అండి. ప్లెయిన్ శారీ వస్తుందండి. బార్డర్ ఇలా కలంకారీ ఇచ్చి డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడండి. ఇవన్నీ actually six fifty seven fifty పై రేంజ్ అండి. ఓన్లీ మన దగ్గర లిమిటెడ్ స్టాక్ అని ఏ శారీని తీసుకుని madam only four ninety ఫైవ్కి ఇస్తున్నాం మేడం.
నాలుగు తొంభై ఐదు.
Only four ninety five.
Okay,
Fancy పట్టు చీరలు అండి. ఇవన్నీ అంటే మనకి సింగిల్ సింగిల్ శారీస్ వస్తాయి మేడం. ఇవన్నీ యాక్చువల్లీ ఏడు యాభై ఎనిమిది యాభై అన్ని రకాల ఐటమ్స్ వస్తాయి మేడం. ఇవంటే మనకి ఆఫర్స్ వచ్చినాయి. ఈ శారీ వచ్చి బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజ్
ఇప్పుడు ఏంటంటే మనం ఇవన్నీ ఫైనల్ క్లియరెన్స్ సేల్ ఇచ్చారండి. ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం త్రీ సిక్స్టీ ఫైవ్కి ఇస్తున్నాం మేడం.
మూడు వందల అరవై ఐదు.
Only three sixty five madam.
Okay,
Designs colours అన్నీ మారుతాయి. Final clearance sale.
ఏదైనా త్రీ సిక్స్టీ ఫైవ్ అండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. నిర్మలా సిల్క్స్ విజయవాడ, అప్పుడే వీడియోస్ వస్తాయండి మీకైతే. ఏదైనా మూడు వందల అరవై ఐదు రూపాయలు. చక్కగా కొరియర్ కూడా చేస్తారండి. సింగిల్ శారీ దగ్గర నుంచి ఎన్ని కావాలన్నా మినిమం ఒక రెండు మూడు శారీస్ అయితే చూసుకోండి, మీకు కొరియర్ చార్జెస్ అయితే సేవ్ అవుతాయి కదా. అండ్ ఇక వీటిల్లో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుందండి. సేమ్ డిజైన్ కలర్ అట్లా కాదనమాట.
మీకు ఏది నచ్చితే ఆన్ the spot లో స్క్రీన్ షాట్ తీసుకొని షాప్ వాళ్ళ నెంబర్ అయితే డిస్ప్లే చేస్తున్నాను కదా, ఆ నెంబర్కి అయితే పంపించండి. అవైలబిలిటీ ఉందో లేదో చెప్తారండి. సూపర్ అండి, అసలు భలే వచ్చే. ఏదైనా త్రీ సిక్స్టీ ఫైవ్. క్వాలిటీలు కూడా మారుతాయి కదండి.
ఎస్ మేడం, క్వాలిటీ అన్ని ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది అన్ని మిక్స్, సింగిల్ సింగిల్ శారీస్ ఇచ్చాడు కంపెనీ వాడు. ఇప్పుడు మీకు పెళ్లి సీజన్ లో పెట్టుబడులు కూడా చాలా బాగా వర్కౌట్ అవుతాయండి ఇవంటే.
స్మాల్ బార్డర్, బిగ్ బార్డర్ ఇదంతా క్లియరెన్స్ సేల్ అండి. మళ్ళీ అయితే ఈ ఛాన్స్ రాదు, నచ్చిన వెంటనే తీసుకోండి. ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే కూడా చక్కగా రండి. వీటిలోనే అన్ని మిక్స్ అనమాట. సిల్క్ శారీ అయితే ఏం లేదు కానీ అన్ని పట్టు, ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి ఇవన్నీ. ఏదైనా త్రీ సిక్స్టీ ఫైవ్, మూడు వందల అరవై ఐదు రూపాయలు పడుతుంది.
సో ఇవన్నీ డిజైన్స్ అండి. ఏమైనా కావాలి నాకు స్క్రీన్ షాట్ పంపిస్తే మీకు ఇవన్నీ క్వాంటిటీ కూడా చెప్తే మేము ఇస్తామండి. హండ్రెడ్ శారీస్ అని రెడీగా ఉంటాయి మన దగ్గర ఇవన్నీ. జస్ట్ ఇవన్నీ శాంపిల్స్ అండి చూపెట్టేది అన్ని.
ఏదైనా మూడు అరవై ఐదు.
ఎస్ మేడం, మలాయ్ కాటన్ అండి ఇప్పుడు చూపెట్టేది. కంప్లీట్ గా ప్యూర్ మలాయ్ కాటన్. ఇవన్నీ లఖానీ బ్రాండ్ అండి, మంచి బ్రాండెడ్ కంపెనీ అండి. క్వాలిటీ ఎలా ఉంటుంది, రేట్ కూడా చాలా వీలుగా ఉంటాయండి ఇవన్నీ. అసలు గంజితో మన పనే ఉండదు అసలు, హాయిగా మెత్తగా ఉంటుంది ఈ ఎండాకాలంలో. Five hundred five fifty plus range items అండి ఇవన్నీ. మన ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం. ఏ శారీ తీసుకోండి, కేవలం అంటే కేవలం త్రీ నైన్టీ నైన్కి ఇస్తున్నాం మేడం.
మూడు తొంభై తొమ్మిది.
ఒకవేళ ఎవరైనా బాక్స్ బాక్స్ ఇలా బాక్స్ వస్తుంది, బాక్స్ బాక్స్ తీసుకుంటే మనం మూడు వందల అరవై రూపాయలకి ఇస్తాం madam.
Sari with blouse.
Yes madam, శారీలో ఈ టెన్ కలర్ డిజైన్స్ వస్తాయి madam.
Okay,
box box తీసుకునే వాళ్ళకి టెన్ డిజైన్స్ పట్టు మేడం. ఫుల్ డిమాండ్ గా మ్యారేజ్ సీజన్ ఫుల్ గా ఉన్నాయి. కొన్ని శారీస్ కంటే ఇలా మనకి Tassels కూడా ఇస్తున్నాడు, కొన్నిటికి రావండి.
tassels.
యాక్చువల్ ఏంటంటే వన్ మంత్ శారీ ఆఫర్లు వచ్చినాయి అన్ని రెండు వేల ఐదు వందలు మూడు వేల ఆ రేంజ్ ఐటమ్స్ అండి.
ఓకే,
ఈ శారీకి విశేషం అంటే మనకి బ్లౌజ్ వర్క్ ఇస్తాను మేడం. ఇదిగోండి బ్లౌజ్ వర్క్, మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఒక్క శారీ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇట్లా మగ్గం వర్క్ బ్లౌజ్ ఇస్తాడు మేడం.
సూపర్ అండి. ఇంకా మగ్గం వర్క్ అయితే చేయించుకో అవసరం.
చేయించే అవసరం ఉండదు. అట్లా బ్రైడల్ వేర్ వాళ్ళకి మనం ఏంటంటే రెండు వేల ఐదు నుంచి మూడు వేల పై రేంజ్ ఐటమ్స్ అనేది కేవలం అంటే కేవలం ఫోర్టీన్ నైన్టీ నైన్ కి ఇస్తున్నాం మేడం.
పద్నాలుగు తొంభై తొమ్మిది.
Yes madam, only fourteen ninety nine లో మంచి క్లాస్ ఐటమ్ అండి. ఇది చూడండి, బ్లౌజ్ వర్క్ తో శారీస్ చాలా చాలా డిఫరెంట్ గా ఉంటాయండి. సో దానిలో మాత్రం ఏ మాత్రం తేడా ఉండదు. చూడండి, కొన్ని ట్యాజిల్స్ ఇచ్చారు.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఇవైతే మాత్రం కంప్లీట్ ఇక వెడ్డింగ్ అన్నమాట.
బట్ ఏంటంటే లిమిటెడ్ స్టాక్ అండి, ఎందుకంటే ఇప్పుడు ఈ రంజాన్ లో కూడా చాలా తక్కువ ఉంది సరుకు. సరుకు రావడం అయిపోవడం అలా ఉంటున్నాయండి ఈ ఐటమ్స్ అనేది. అంతా ఖచ్చితంగా చెప్తున్నాము. ప్రతి శారీకి మగ్గం వర్క్ బ్లౌజ్ గ్యారంటీ.
ఏదైనా పద్నాలుగు తొంభై తొమ్మిది.
కంపెనీ వాళ్ళు సింగిల్ సింగిల్ పీసెస్ అని మనకి తగ్గించారు, లేకపోతే ఇవన్నీ మనం రెండు వేల ఆరు వందలు తక్కువ అస్సలు రాదండి.
కలర్స్ కూడా అసలు భలే వచ్చాయండి, మంచి మంచి షేడ్స్ వచ్చాయి.
ఈ షేడ్ అనేది ఓపెన్ చేసి చూపెట్టినానంటే మీకు క్లియర్ క్రిస్టల్ గా ఉండాలని ఆన్లైన్ వాళ్ళు కూడా ఏ మాత్రం తేడా లేకుండా ఆర్డర్ చేసుకోవచ్చు.
కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి, సో యూజ్ చేసుకోండి. ప్రతి ఒక్క శారీ అయితే చాలా యూనిక్ గా వచ్చిందండి. టాజిల్స్ వచ్చాయి. రీజనబుల్ ప్రైస్ అండి. ఇది మనం షోరూమ్ లో తీసుకుంటే మూడు నాలుగు వేలు వరకు ఉంటుందండి. ఇక్కడ వచ్చేసరికి ఫోర్టీన్ నైన్టీ నైన్ అండి. మగ్గం వరకు బ్లౌజ్ వచ్చింది. ఆఫర్ అయితే మిస్ అవ్వద్దు. స్టాక్ కూడా మనకి చాలా లిమిటెడ్ గా ఉందండి. సో చూసుకొని ఆర్డర్ ని ప్లేస్ చేయాలి, లేకపోతే వెంటనే వచ్చి మీరు తీసుకోవచ్చు నియర్ బై ఉన్న వాళ్ళు.
చూడండి మొత్తం డిజైన్స్ అండి. ప్రతి శారీ మీకు క్లియర్ క్రిస్టల్ గా కలర్స్ సహా బార్డర్స్ సహా చూపిస్తున్నాం. ఏ శారీని తీసుకోండి కేవలం అంటే కేవలం fourteen ninety nine. Kalamkari sari, fancy saris అన్ని రకాల ఐటమ్స్ వస్తాయండి. ఇవన్నీ ఏంటి మేడం, అన్ని మనం నాలుగు తొంభై ఐదు వందల రేంజ్ అమ్మిన ఐటమ్. ఇవన్నీ ఏంటంటే సింగిల్ సింగిల్ శారీస్, ఒక్క రకం ఒక్క డిజైన్ తో సంబంధం ఉండదు. ఏంటంటే ఇప్పుడు మనకి మంచి ఛాన్స్ రేట్లు వచ్చింది మేడం. ఇవన్నీ మన ఇచ్చే ఇప్పుడు స్పెషల్ రేట్ మేడం. ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు ఇస్తున్నాం మేడం.
పదకొండు వందలకి మూడు.
అయితే డిజైన్స్ అనేది చాలా మారుతాయి, ఒక్క రకం డిజైన్స్ ఇవ్వట్లా,
డిఫరెంట్ డిఫరెంట్
డిఫరెంట్ డిఫరెంట్ ఇస్తున్నారు. ఇదిగోండి, ఇది సాఫ్టీ పట్టు, అన్ని ఒక్క రకం డిజైన్ ఇవ్వట్లా. చూడండి, ఇది అన్ని తొమ్మిది వందల రూపాయల చీర. బట్ మనకేనంటే ఇది కూడా ఈ రేంజ్ ఇచ్చారు. డోలా సిల్క్ Fancy silk, designer Kalamkari, fancy silks అన్ని జరీ బార్డర్స్ తో సహా వస్తాయి నైన్టీ నైన్ నైన్ పర్సెంట్. ఇప్పుడు చూడండి, ఇది కలంకారీ స్టైల్ వచ్చింది, చెక్స్ బార్డర్ వచ్చింది. డిజైన్ చూడండి ఎంత బాగుందో, క్లాస్ డిజైన్స్ అండి అన్ని, టోటల్ క్లాస్ డిజైన్స్. మీకు ఇవన్నీ పెట్టుబడికి, దీనికి డైలీ వేర్ కి, ఆన్గోయింగ్ టీచర్స్ కి అంటే ఎక్సలెంట్ ఎక్సలెంట్ గా ఉంటాయి. మీరు కలంకారీ బార్డర్
ఏవైనా పదకొండు వందలకి మూడు.
చూడండి ఎంత క్లాస్ ఉందో. యాక్చువల్ అండి ఈ స్టాక్ అందరూ అమ్ముకునే వాళ్ళు లేపేస్తారండి. బట్ స్టిల్ ఏంటంటే మనకి కస్టమర్కి అందరికీ రావాలి, అందుబాటులో రావాలి ఈ శారీస్ అనేది. సో అందువల్ల ఈ ఐటమ్స్ అనేది చూపిస్తాను అనమాట. సో సార్ మీ ప్రతి డిజైన్ వేరియేషన్ ఉంది. ఇది కూడా లాస్ట్ ఒక సింగిల్ పీస్ మలై కాటన్ ఇచ్చారండి, బాటిక్ షిబోరి. అది కూడా మనకి ఇదే రేంజ్ లో వచ్చిందని ఈ రేంజ్ కి ఇచ్చేస్తాను అనమాట.
ఓకే, ఏదైనా లెవెన్ హండ్రెడ్కి త్రీ శారీ.
ఇది వచ్చి సాఫ్ట్ పట్టు, పదహారు వందల యాభై రూపాయల చీర మన ఈ రేట్కి ఇచ్చారు మనకి. సో మన కస్టమర్కి ఎంత తక్కువ వీలుగా రావాలని కోరికతో ఈ రేంజ్ కి ఇచ్చేస్తాను అనమాట. ఏవైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం పదకొండు వందల మూడు అండి. డిజైనర్స్ షిఫాన్ శారీస్ అండి, అంతా షోరూమ్ టేస్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ అనమాట. ఇవన్నీ యాక్చువల్లీ ఏంటంటే ఆరు వందల యాభై ఏడు వందల రూపాయలు అన్ని రేంజ్ శారీస్ వస్తాయి మేడం. ఒక్కసారి మీకు చూపిస్తాను ఎట్లా వస్తాయో. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం, డిజైనర్ బార్డర్ వచ్చింది చూడండి, ఫస్ట్ క్వాలిటీ అండి ఇది.
ఓకే,
అట్లాంటి క్వాలిటీ అనేది మనకి ఏడు వందలు ఆరు యాభై అన్ని రకాల క్వాలిటీస్ వస్తాయి అనమాట. ఫైనల్ సేల్ వచ్చింది మేడం ఆఫర్ లో. ఇవేంటంటే డిజిటల్ శారీ కూడా రావచ్చు. ఇప్పుడు చూడండి దీనిలో వర్క్ కూడా వచ్చింది కొన్ని చీరల కంటే. ఇది డిజిటల్ శారీ, దీనికి వర్క్ కూడా వచ్చాడు.
ఈ కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారండి.
ఇదిగోండి, ఇది డోలా సిల్క్ వచ్చిందండి.
ఓకే, మిక్స్ ఇక
ఇంకా మిక్స్ అండి, ఇదిగోండి designer border, checks border. So అట్లా ఫ్యాన్సీ ఐటమ్స్ అన్ని వస్తాయి మేడం. ఇవన్నీ ఆరు యాభై ఏడు యాభై రూపాయలు ప్లస్ క్వాలిటీ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదు. మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం. ఏ సరైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం త్రీ నైన్టీ నైన్కి ఇస్తున్నాం madam.
Three ninety nine.
Only three ninety nine. చూడండి ఎంత క్లాస్, have close look అండి. మొత్తం సీక్వెన్స్ జరి వచ్చి డిజైనర్ బార్డర్. ఏంటంటే మనకి వన్ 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 శారీస్ వచ్చినాయని ఈ రేంజ్ ఇస్తున్నాం. ఇటు ప్యూర్ డిజిటల్ శారీ. ఇప్పుడు డిజిటల్ శారీ మీకు అందరికి తెలిసినే ఉంది, ఏడెనిమిది వందలు తక్కువ రావండి. అలాంటి సింగిల్ సింగిల్ శారీ కూడా మనకి ఈ రేంజ్ కి ఇచ్చేసారండి.
ఓకే,
డోలా సిల్క్, డోలా సిల్క్ లో ఫైనెస్ట్ క్వాలిటీ. ఇది వచ్చి ఆర్గంజా బ్రాసో. యాక్చువల్లీ ఈ శారీ ఏడెనిమిది వందలు పైన ఉంటుంది. ఒక్క శారీ ఓపెన్ చేస్తే చూడండి, మీకు తెలిసింది ఎంత ప్రీమియం క్వాలిటీ. పిచ్చి బ్రాసో కాదండి, ఇది అన్ని ఆర్గంజా బ్రాసో. చూడండి, ఇది అన్ని నేతలాగా ఉంటుంది. ఇది వచ్చి పళ్ళు,
ఇదంతా ఇక శారీ వస్తుంది.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత క్లాస్ వస్తుందో.
Price three ninety
Three ninety nine. ఇది కూడా డిజైనర్ శారీ. క్లాత్ చూస్తే చాలా హెవీగా ఉంటాయండి. అంటే మీకు వీడియోలో మళ్ళీ ఎలా ఉందో తెలియదు, కానీ షాప్ విజిట్ చేస్తే మాత్రం ఒక్క చీర కూడా మీరు వదలలేరు. అంత గ్యారంటీగా చెప్పండి. చూడండి ఎంత క్లాస్గా ఉందో. ఇది పళ్ళు కూడా చూపిద్దాం. చూడండి ఎంత బాగుంది పళ్ళు, కలంకారీ పళ్ళు. అట్లా అవన్నీ సింగిల్ సింగిల్ శారీస్ వచ్చినాయని designer, pure designer sarees, digital saree. ఇంటి సింగిల్ సింగిల్ శారీ మూలంగా మనం ఈ రేట్ ఇస్తున్నామండి. చూడండి, ఏడు వందల యాభై రూపాయలు చీర ఇది.
మూడు తొంభై తొమ్మిది.
మూడు తొంభై తొమ్మిది ఇస్తున్నాం. టెంపుల్ బార్డర్, డోలా సిల్క్. నేను చెప్తానండి మీకు, ఒక్కళ్ళు ఎవరైనా పెళ్లి బేరం వాళ్ళకి పెట్టుబడులు ఉంటే నా సజెషన్ అండి, చక్కగా ఈ పెట్టేయండి. ఏడెనిమిది వందల రూపాయలు పెట్టినట్టు ఉంటుందండి ఎవరికైనా. ఎంత గ్యారంటెడ్ గా చెప్తానంటే మా షాప్ ని మళ్ళా మళ్ళీ మీరు వచ్చి నమ్మి వస్తారండి. ఎంత గ్యారంటెడ్, అన్ని premium quality with no damages, single damage కూడా రాదండి. మొత్తం హై క్వాలిటీ అండి, ఒక్కటి కూడా లో క్వాలిటీ కాదండి. ఇవన్నీ కవర్స్ ఓపెన్ చేస్తాను, మీకు క్లియర్ గా వ్యూ రావాలని ప్రతిదీ కవర్ ఓపెన్ చేసి చూపిస్తాను అనమాట. ఏడు యాభై రూపాయలు చీర అండి ఇది.
ఏదైనా మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. ఇక కొరియర్ ఉంది, చక్కగా నియర్ బై ఉన్న వాళ్ళు కూడా రావచ్చు.
డిజిటల్ శారీ
సో వన్ బై వన్ అయితే చాలా క్లియర్ కట్ గా చూపించారండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ ని ప్లేస్ చేయండి.
మీకు ఇంత తక్కువ రేట్లో మాత్రం ఇక్కడ రాదండి, అంత గ్యారంటీ గట్టిగా ఇస్తుంది. బాందిని శారీ, ప్యూర్ జార్జెట్, మంచి డిజైనర్, క్లాస్ డిజైనర్ అండి. దానికి డిజైనర్ బ్లౌజ్ మరి చూడండి, వాళ్ళ డిజైనర్ బ్లౌజ్ అన్ని వాళ్ళ మామూలు చెత్త చదాలని సిల్క్ చీర అయినా రెండు వందల యాభై తక్కువ రాదు. అలాంటిది మీకు మంచి హై గ్రేడ్ క్వాలిటీ మూడు వందల తొంభై తొమ్మిది చాలా వర్త్ వైల్ అండి. సో ఇలాంటి ఆఫర్ని అసలు మీరు మిస్ చేయమాకండి అస్సలు. ఇంకా దీనిలో డిజైన్స్ కూడా వస్తాయి, ఒక్కసారి చూడండి. ఒరిజినల్ క్వాలిటీ అండి ఇవన్నీ. సో ఇవన్నీ ఇంకా డిజైన్స్ కొన్ని ఉన్నాయి, ఇంకా ఒకసారి షేర్ చేస్తాను. షిబోరి, సో ఎంత బాగుంది బాందిని శారీ. ఇవన్నీ ఏమైనా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం త్రీ నైన్టీ నైన్కి ఇస్తున్నాం మేడం. అన్ని డిజైనర్ శారీస్ అండి, సింగిల్ సింగిల్ ఆఫర్లు వచ్చినాయండి.
ఓకే,
ఇవన్నీ ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అండి. ఇవన్నీ మూడు వందల తొంభై నుంచి నాలుగు వందల ఆ రేంజ్ ఐటమ్స్ అండి. బ్లౌజ్ వస్తుందండి. ఇట్లాంటివి మన దగ్గర అన్ని సింగిల్ సింగిల్ శారీస్ ఆఫర్లు వచ్చినాయి మేడం. ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం టూ నైన్టీ నైన్కి ఇస్తున్నాం madam.
Two ninety nine.
Only two నైన్టీలో designs అన్ని మారుతాయి, ఒక్క డిజైన్ అని రాదు, ప్రత్యేకంగా చెప్తున్నాను. అన్ని ఒక యాభై అరవై డిజైన్స్ వస్తాయి.
ఇవాళ వీడియో అంతా ఆఫర్ శారీస్ మేడం, కంప్లీట్ గా కంప్లీట్ గా offer sarees video. Batik sari, chiffon batik, అన్ని నాలుగు వందల పై రేంజ్ అండి. ఏ సైనా తక్కువ తక్కువ నాలుగు వందల పైన ఉంటాయి కానీ తక్కువలో ఉండదు. అలాంటిది మనం ఇచ్చేది ఓన్లీ టూ నైన్టీ నైన్. అన్నింటికి డిజైనర్ బ్లౌజ్ ఉన్నాయి చూడండి. జిమ్మి చూ శారీ కూడా వచ్చింది. Designer border shibori sari,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా రండి. ఏదైనా రెండు తొంభై తొమ్మిది.
blouse work, ఇది కూడా బ్లౌజ్ వర్క్, ఇది కూడా బ్లౌజ్ వర్క్ వస్తుందండి. Designer silk blouse, blouse work అండి. ఇది ఫస్ట్ శారీలో ఇంకొక కలర్ వచ్చిందండి. ఇది కూడా బ్లౌజ్ వర్క్ అండి. ఏంటంటే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కి ఇవన్నీ మనకి చాలా వర్కౌట్ అయ్యే ఐటమ్ అండి. మీకు ఇంకా చాలా డిజైన్స్ వస్తాయి, ప్రతి డిజైన్ మీతో షేర్ చేయాలండి. ఒక్క డిజైన్ కూడా వదిలిబుద్ధి కావట్లా. అన్ని ఫోర్ హండ్రెడ్ ప్లస్ రేంజ్ అండి, దాని తక్కువ మాత్రం ఏవి ఉండదండి.
సూపర్ అండి, మీటర్ వరకు కూడా వచ్చింది.
డిజైన్ వైట్ సైడ్ బ్లౌజ్ వర్క్ వస్తుంది దాన్ని. ఎన్ని ఏంటంటే సింగిల్ సింగిల్ శారీని క్లియర్ కట్ గా చెప్తున్నాము, దానివల్ల ఈ రేట్ వస్తుంది అనమాట. Designer blouse,
ఇవి కూడా రెండు వందల తొంభై తొమ్మిది.
original quality Kalamkari sari కదా. ఇలా కట్టలు కట్టలుగా వస్తాయి మేడం. ఏంటంటే ఎక్కువ సేల్స్ వాళ్ళే వస్తారు మేడం. ప్రత్యేకంగా చెప్తాం, మన సేల్స్ కి ఇంకా వేరేగా ఏమంటే మేము వేయలే ఉండి ఇవన్నీ క్లియరెన్స్ సేల్ అండి. అన్ని blouse work, designer lace. So ఇవన్నీ ఏంటంటే ఒక్క రూఫ్ గా ఇచ్చేస్తామండి. ఏమైనా తీసుకోండి, ఓన్లీ టూ నైన్టీ నైన్ ఇచ్చేస్తాం మేడం. నేను బ్లౌజ్ వర్క్ శారీ ఇది చూడండి, బ్లౌజ్ వర్క్.
ఏదైనా రెండు తొంభై తొమ్మిది.
ఎస్ మేడం, ఇది బ్లౌజ్ వర్క్, ఇది బ్లౌజ్ వర్క్, ఇది బ్లౌజ్ వర్క్. ఇవన్నీ కంప్లీట్ గా బ్లౌజ్ వర్కే మేడం, కంప్లీట్ గా.
ఇవన్నీ బ్లౌజ్ వర్క్ అండి. ఏవైనా తీసుకోండి, ఓన్లీ టూ నైన్టీ నైన్. మంచి క్రేప్ శారీస్ అండి.
క్రేప్.
ఈ డైలీ వేర్కి అయితే బాగా బాగుంటాయండి ఇవన్నీ. ఏంటంటే ఇవన్నీ మన దగ్గర లిమిటెడ్ స్టాక్ వచ్చింది మేడం. ఒక్కసారి కొన్ని డిజైన్స్ చూపిస్తాం. మంచి క్వాలిటీ క్రేప్ డైలీ వేర్ కానీ ఇప్పుడు రంజాన్ లో పెట్టుబడులు కూడా బాగా వర్కౌట్ అవుతాయండి ఈ శారీస్. ఏంటంటే మనకి ఆఫర్లు వచ్చినాయి మేడం. ఓన్లీ ఒక ఫార్టీ ఫిఫ్టీ శారీస్ వచ్చినాయి మేడం. ఏ శారీ తీసుకున్నాం కేవలం అంటే కేవలం పదకొండు వందలకి ఆరు చీరలు ఇస్తున్నాం మేడం.
పదకొండు వందలకి ఆరు.
ఎస్ మేడం, పదకొండు వందలకి ఆరు చీరలు, ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అని. ఇలా కట్టలు కట్టలుగా వస్తాయి, మీకు చూపిస్తాం. బట్ అంటే లిమిటెడ్ డిజైన్స్. త్రీ శారీస్ అయినా ఒకరికి కావాలంటే త్రీ శారీస్ కూడా ఇస్తామండి. అట్లా ఏం లేదండి. పదకొండుకి ఆరే, సిక్స్ హండ్రెడ్ కి త్రీ ఇస్తాం అట్లా.
ఓకే.
మినిమం త్రీ శారీస్ మాత్రం మినిమం గా ఉండాలండి అన్నమాట. ఇట్లా డిజైన్స్ వస్తాయి అన్నమాట. అన్ని మిక్స్డ్ డిజైన్స్, ఒక్క డిజైన్ కి ఒక డిజైన్ కి సంబంధం రాకుండా అలా ఇస్తాను మేడం. ఏమైనా తీసుకుంటా కట్టలు కట్టలుగా, లిమిటెడ్ స్టాక్, పదకొండు వందలకి ఆరు చీరలు మేడం.